మీరు జరిగితే మేము ఆగా అన్నాం. మీరు జరుగురు, మీరే వస్తారు కదా, మీకే మంచిది. మీరు కొంచెం మేము జరుగుతాం, మీరు
అందరు రారు, అందరు రారు.
మీ ఇష్టం. రైట్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జన్మ జన్మల బంధంతోనే నిన్ను తట్టు.
ఈ ఎంపీ ఆఫీస్ నుంచి ఒక పది ఇరవై చైర్లు తేరా మేడం చెప్పింది, ఎండి మేడమే చెప్పింది, మేడమే చెప్పింది అని చెప్పి వాళ్ళకి.
మైక్ సౌండ్ పెంచండి అక్కడ.
తీస్తా, పోతా.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీ శ్రీధర్ బాబు గారికి, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీ పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్స్ శ్రీ కేశవరావు గారికి, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, శ్రీ వేణుగోపాల్ గారికి, జిల్లా నుంచి పార్టిసిపేట్ చేస్తున్న ఇతర మంత్రులకి, గౌరవ శాసనసభ్యులకి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీస్కి, గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ హృదయపూర్వక స్వాగతం. సార్, ఈ రోజు తెలంగాణ రైతులకి ఒక పండుగ దినం. చాలా రోజుల నుంచి వాళ్ళు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ రోజు మనము వాళ్ళ అకౌంట్ లో వేస్తున్నాం సార్. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల నుండి రైతులు పార్టిసిపేట్ చేస్తున్నారు. మన కార్యక్రమంలో రైతు వేదికలకి వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ అనుసంధానం చేసే కార్యక్రమం మీరు లాంచ్ చేశారు సార్. ఈ రోజు ఇంకొక ఐదు వందల సెంటర్స్ మనము కొత్తగా ప్రారంభం, ఇది క్రమేపీ ఒక ఉద్దేశం సార్. సో మీ సపోర్ట్ తో ఇది ఈ సంవత్సరం కంప్లీట్ చేద్దామని ఉద్దేశం సార్. సో దీని ద్వారా మనం రైతులకి ఇక్కడ నుంచి ప్లస్ సైంటిస్ట్ నేరుగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ఒక చిన్న పబ్లిసిటీ సాంగ్ మీ అనుమతి సార్. ఈ కార్యక్రమంలో భాగంగా ముందు వ్యవసాయ శాఖ మంత్రిని సభను ఉద్దేశించి ప్రసంగించాలని కోరుతున్నాను సార్. దీంట్లో రైతులతో ఇంటరాక్షన్ చేయడానికి కూడా అవకాశం ఉంది సార్. ఎప్పుడు వీలైతే అప్పుడు రైతులతో కూడా ఇంటరాక్షన్.
గౌరవనీయులు, దేశ రాజకీయ చరిత్రలో ఒక సుదినం, ఒక చారిత్రాత్మక దినం, రైతు లోకానికి ఒక పెద్ద పండుగ. భారతదేశ రాజకీయాల్లో కూడా ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం దేశం మొత్తానికి కలిపి డెబ్బై వేల కోట్లు రుణమాఫీ జరిగింది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు, అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ
భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా.
బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా
Nagar Kurnool.
Sir Ramapuram.
మీకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన ఫలంగా మాకు వచ్చిన వచ్చిన ఆధారం తీసేసింది, మాకు ఆధారం వస్తుంది. మాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉన్నది, మాకు చేసి.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమి?
సొంత ఊరే సార్.
సొంత భూమేనా? తాతల తాతల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏ ఏమంటుందని అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ దయ వలన మంచిగానే సార్. మీ దయ వలన ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
ఊర్లో అందరికీ చెప్పు. అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచిది తల్లి, మంచిదమ్మా, మంచిది
Nalgonda Gudur Raju Tipparthi. Nalgonda.
ప్రభుత్వంలో ఒక యువ రైతులు మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచి మంచిది. బాగా చూసుకోండి సార్ కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్, సార్ మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్. మాకంటే ఎక్కువ నిత్య యువకులు మాకందరికి పరిగెట్టి తీసుకున్నాం sir.
మీ యొక్క NIZAMABAD జిల్లాకి ఇవాళ రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఐదు కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాలో.
Thank you sir, thank you. చాలా ఎందుకంటే రైతులు పొద్దున్న నుంచి సార్ మన NIZAMABAD జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లు వేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులు వేస్తున్నారు.
సార్ గట్టి సార్ గట్టి కొట్లాడి పైసలన్నీ తీసుకొని పోతున్నాడు.
మొట్టమొదటిసారిగా ఈ పదేళ్ల రైతులు గంతులు వేసుకుంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అక్కా చికెన్ తెప్పిస్తావా లేదా మరి రుణమాఫీ చేసినందుకు?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా అంతకన్నా భాగ్యమా సార్.
అక్కా పూర్తిగా తప్పకుండా. మంచి సంతోషం,
మా తరఫున సోనియా గాంధీ గారు లేకపోతే Rahul Gandhi కూడా మీరు ఢిల్లీ మా తరఫున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి సార్.
Bandla Nagapur. Thank you.
సంతోషం. Okay.
Bandla Nagapur, Tamsi mandal, Adilabad.
గుర్రి మహేందర్.
ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. అత్యధిక పార్లమెంట్ స్థానాలు, అత్యధిక స్థా శాసనసభలు ఉన్న శాసనసభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడనే కష్టమవుతుందని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనా శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి పది సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు రెండు వేల పద్నాలుగులో రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి మీకందరికీ మన
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అప్పులు లేనటువంటి రాష్ట్రంలో కూడా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి సాహసోపేతమైనటువంటి పనిని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల చేస్తానని చెప్పి ఎందరో హవేలు వేసినప్పటికీ, ఎందరో రాజీనామా చేస్తామని చెప్పినప్పటికీ, మరి వారందరూ రాజీనామా చేస్తామని ఈరోజు చెప్పారో రాజీనామా చేసే విధంగా ఎంతో పెద్ద ఈ దేశంలోనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నటువంటి రోజు ఈరోజు. మరి రైతులందరూ కూడా సంతోషంతో ఈ రోజు ఈ సదస్సులో పాల్గొనడం జరుగుతుంది. మరి రైతుల పక్షాన, మా బాల్కొండ రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్,
రాజశేఖర్ రెడ్డి ఉండంగా, అక్కడ మన్మోహన్ సింగ్ రా దేశంలో ఉండంగా దేశవ్యాప్తంగా రైతుల బాధల్ని అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రుణమాఫీ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి రుణమాఫీ చేస్తామని మా మాట ఇచ్చి లక్ష రూపాయి రుణమాఫీ చేస్తేందుకు విడతల వారిగా వేస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ వడ్డీ కిందకే ఎరిపోయింది తప్ప రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలే. మాట ఇచ్చి నిలబడని ప్రభుత్వం గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మరో రాజశేఖర్ రెడ్డి లాగా వచ్చి ఏదైతే మాట ఇచ్చిండో రైతుల రుణవిముక్తి కల్పిస్తామని రైతాంగానికి ఆ రోజు ఎలక్షన్కి ముందు మాట ఇచ్చిండో ఈరోజు మాట మీద ఉండి రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాన్ని రైతాంగాన్ని ఆదుకున్న ఘనత రేవంత్ రెడ్డి గారిది. వారికి మేమంతా రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, సునీలన్న నాయకత్వం, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం.